హాయ్ అండి, welcome to S D channel. S D ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు సేమియా పాయసం తయారు చేసుకుందాము. చాలా తీయగా జీడిపప్పు, కిస్మిస్, ఇలాచీ పౌడర్తో సూపర్గా తయారు చేసుకుందాము. సేమియా పాయసానికి కావలసినవి సేమియా, పంచదార, పాలు, కిస్మిస్, ఇలాచీ, జీడిపప్పు, నెయ్యి. స్టవ్ వెలిగించాను, నెయ్యి వేసానండి. ఫస్ట్ జీడిపప్పులు వేయించుకుందాము. జీడిపప్పుని దోరగా వేయించుకోవాలి. జీడిపప్పు వేయించడం అయిపోయిందండి, తీసేసుకుందాము. కిస్మిస్ వేయించుకుందాము. కిస్మిస్ కూడా వేయించడం అయిపోయిందండి. చూడండి ఎంత బాగా వచ్చాయో కిస్మిస్, బాల్స్ లాగా వచ్చాయి. తీసేసుకుందాము. ఈ నెయ్యిలోనే సేమియా కూడా వేయించుకుందాము. సేమియాని దోరగా వేయించుకోవాలి. మాడిపోకుండా దోరగా వేయించుకోవాలండి సేమియాని, అప్పుడే చాలా బాగుంటుంది పాయసం. ఇలా వేయించుకోవాలండి సేమియాని. ఇలా వేయించుకోవాలి, దోరగా వేయించుకోవాలి. చాలా బాగుంటుందండి సేమియా పాయసం. నెయ్యిలో వేయించాం కాబట్టి సేమియాని చాలా బాగుంటుంది. సేమియాని, జీడిపప్పుని, కిస్మిస్ని వేయించానండి. ఇప్పుడు పాయసం తయారు చేసుకుందాము. అర లీటరు పాలు, అర లీటరు వాటరు. ఇప్పుడు ఇవి వేడి చేసుకుందాము. వేడయ్యాక సేమియాని వేసుకుందాము. స్టవ్ వెలిగిస్తున్నాను. పాలు హీట్ ఎక్కాయండి. సేమియాని పాలల్లో వేసి ఉడికించుకుందాము. సేమియాని తిప్పుతూ ఉడికించుకోవాలి, లేదంటే అడుగంటుతుంది సేమియా. అందుకని తిప్పుతూ ఉడికించుకోవాలండి. సేమియాని కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ పాలను కూడా వేడి చేసుకుందాము. పాయసంలో సరిపోకపోతే కలుపుకోవచ్చు. సేమియాని పాలల్లో ఉడికిస్తే చాలా బాగుంటుందండి. మంచి టేస్ట్ వస్తుంది పాయసానికి, చాలా బాగుంటుంది పాయసము. సేమియా పాయసం చాలా బాగుంటుందండి. సేమియా పాయసాన్ని ఈజీగా తయారు చేసుకోవచ్చు. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి సేమియా పాయసం. తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇంకా రెండు మూడు నిమిషాలు ఉంటే ఉడికిపోతుందండి సేమియా. పంచదార వేసుకోవచ్చు. సేమియా పాయసంలో జీడిపప్పు, కిస్మిస్, ఇలాచీ పౌడర్ వేయడం వలన మంచి టేస్ట్ వస్తుందండి సేమియా పాయసానికి. చాలా బాగుంటుంది, తినడానికి ఎంతో బాగుంటుంది. సేమియా ఉడికిందండి. ఇలా ఉడికించుకోవాలి సేమియాని. పంచదార వేసుకుందాము.
ఈ గ్లాస్తో వేస్తున్నానండి పంచదారని. ఒకటిన్నర గ్లాస్ వేస్తున్నాను. సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. స్వీట్ ఎక్కువైతే పాయసాన్ని తినలేమండి, అందుకని ఫస్ట్ తక్కువగా వేసుకోండి పంచదారని. అర గ్లాస్ వేస్తున్నాను. పంచదారని సేమియాన్ని బాగా కలుపుకోవాలి. పంచదార కరిగిందండి. ఇంకొంచెం పాలు కలుపుకుందాము. ఎక్కువ పాలు పోసుకోవటం వలన సేమియా పాయసం చాలా బాగుంటుందండి. పాలు ఎక్కువ ఉండాలి, తక్కువ నీళ్ళు ఉండాలి. పాలు, పంచదార, సేమియా బాగా కలుపుకోవాలండి. అంతా మిక్స్ అవ్వాలి. సేమియా పాయసం రెడీ అయిందండి. తీయ తీయగా చాలా బాగుంటుంది సేమియా పాయసం. ఫైనల్గా జీడిపప్పు, కిస్మిస్ కలుపుకుందాము పాయసంలో. ఇలాచీ పౌడర్ కూడా కలుపుకుందాము. జీడిపప్పు, కిస్మిస్, ఇలాచీ పౌడర్ సేమియా పాయసంలో చాలా బాగుంటాయండి. తింటుంటే సూపర్గా ఉంటుంది సేమియా పాయసం. రెడీ అయిపోయిందండి సేమియా పాయసం. స్టవ్ ఆపేస్తున్నాను. టేస్ట్ చూద్దాము సేమియా పాయసాన్ని. సూపర్గా ఉందండి సేమియా పాయసం. స్వీట్ కూడా సరిపోయింది, కరెక్ట్గా సరిపోయిందండి స్వీటు. చాలా బాగుంది. మీరు ట్రై చేయండి.